ఒక ప్రధాన ఇంధనంగా పనిచేస్తుంది. ఇది శక్తిని, పోషకాలను అందించడమే కాక అనవసర వ్యర్థాలను శరీరం నుండి బయటకు పంపించి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అయితే తినే ఆహారం, తాగే ద్రవాలు, అనుసరించే జీవన శైలి వల్ల శరీరంలో విష పదార్థాలు పేరుకుపోతూ ఉంటాయి. వీటికి కారణంగా రక్తం కలుషితమవుతుంది. దీన్ని నివారించాలంటే సహజంగా రక్తాన్ని శుభ్రం చేసే ఆహారాలను చేర్చుకోవాలి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ఆకుకూరలు, పాలకూరలు, కొత్తిమీర, పుదీనా లాంటి ఆకుకూరల్లో క్లోరోఫిల్ అధికంగా ఉంటుంది. ఇది రక్తంలోని టాక్సిన్లను శుభ్రపరుస్తుంది. ఇవి యాంటీ ఆక్సిడెంట్లతో కూడి ఉండడం వల్ల శరీరంలోని ఒత్తిడిని తగ్గించి వ్యర్థాలను తొలగించడంలో సహాయపడతాయి. బీట్రూట్ లో ఉండే బీటాలైన్స్, నైట్రేట్లు లివర్, కిడ్నీ శుద్ధిలో సహాయపడతాయి. ఇది రక్త ప్రవాహాన్ని మెరుగుపరిచి శరీరానికి తేలికగా శుద్ధి చేసే ప్రభావాన్ని కలగజేస్తుంది. వెల్లుల్లి, ఇందులో ఉన్న ఆలిసిన్ అనే యాంటీ మైక్రోబియల్ సంయోగం రక్తం, లివర్, కిడ్నీల నుంచి పదార్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. పసుపు, కర్క్యూమిన్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ను కలిగి ఉండే పసుపు శరీరంలోని వాపులను తగ్గిస్తూ శుద్ధి ప్రక్రియను వేగవంతం చేస్తుంది. బెర్రీ పండ్లు, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ వంటి పండ్లలో ఉన్న ఆంథోసైనిన్స్ రక్తనాళాలను శుభ్రంగా ఉంచుతాయి. ఇవి మూత్రాశయం, లివర్, కిడ్నీ శుద్ధిలో కూడా ఉపయోగపడతాయి. నిమ్మరసం, విటమిన్ సి అధికంగా ఉండే నిమ్మజాతి పండ్లు రక్తాన్ని, శరీరాన్ని డీటాక్స్ చేసే విధంగా పనిచేస్తాయి. ఈ విధంగా సహజంగా లభించే ఆహారాల ద్వారా రక్తాన్ని శుద్ధి చేసుకొని ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు.